క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, లెంట్ కాలంలో దీక్ష తీసుకున్నటువంటి వారు ఎటువంటి నియమాలు పాటించాలి అని అనేక మంది నాకు మెసేజ్లు పెడుతూ ఉన్నారు. దానికి సమాధానంగా దీక్షను పరిపూర్ణంగా ఫాలో కావడం ఎలా అనేటువంటి అంశాలతో ఈ వీడియో చేస్తున్నాను. ఇది కేవలం దీక్ష తీసుకున్నటువంటి వారికి మాత్రమే కాదు, ఎవరైతే లెంట్ను పూర్తి స్థాయిలో దేవునికి తమను తాము అర్పించుకొని కాలాన్ని గడపాలని కోరుకుంటారో వారందరికీ కూడా ఈ నియమాలు వర్తిస్తాయి. కేవలం దీక్ష తీసుకొని ఒక డ్రెస్ వేసుకొని దేవాలయంలో ఉన్న వారికి మాత్రమే ఆ ఉపవాస నియమాలు, దీక్షలు అని భావించవద్దు. మీరు ఇంట్లో ఉన్నప్పటికీ, ఆఫీసులో ఉన్నప్పటికీ, ఎక్కడ ఉన్నా సరే ఈ నియమాలను పాటించడం ద్వారా మనం కూడా లెంట్ దీక్షలో పాల్గొనవచ్చు. దీక్ష అంటే అదేదో ఇతర మతాలతో పోల్చుకోవడం కాదు, కానీ దేవునికి మరింత దగ్గరగా జరగడానికి, మనము మనం చేసినటువంటి పాపాలను ఒప్పుకోవడానికి ఒక మార్గము, పశ్చాత్తాప సూచిక క్రియ అని గుర్తించాలి. ఈ నియమాలను పూర్తిగా వన్ బై వన్ వివరించుకుంటూ వెళ్ళొచ్చు. ఒకటో నెంబర్, రెండో నెంబర్, మూడో నెంబర్ ఇలా చెప్తే మీకు గుర్తుండకపోవచ్చు అనేటువంటి అభిప్రాయంతో దీన్ని కొన్ని భాగాలుగా విభజించాను. ప్రార్థన అనేటువంటి అంశంలో ఏం చేయాలి, దాన ధర్మాల్లో ఏం చేయాలి, ఈ విధంగా ఒక ఎనిమిది తొమ్మిది భాగాలుగా విభజించాను. ఇందులో ఉప ఉపదేశాలు మొదలుకొని ఎవరైతే దీక్ష తీసుకుంటూ ఉంటారో వారికి, అదేవిధంగా నాలాగా ఇంట్లోనే ఉండి లెంట్ దీక్షను పాటించాలనుకుంటారో అలాంటి వారికి, అదేవిధంగా వారిని ముందుండించి ముందుంచి నడిపేటువంటి గురువులకి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా ఈ యొక్క దీక్ష వీడియోని చేశాను. కాబట్టి వన్ బై వన్ టాపిక్లో వెళ్తూ ఉందాము. ఇందులో మీకు ఏవైనా అర్థం కాక కానటువంటి విషయాలు ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయడానికి ప్రయత్నించండి. సో మొట్టమొదటగా మాట్లాడాల్సినటువంటి అంశం ఉపవాస నియమాలు. ఎందుకనంటే లెంట్ అంటేనే మనకు వెంటనే గుర్తొచ్చేటువంటి ఒక పదం ఉపవాసం. సో ఈ ఉపవాసానికి సంబంధించి మొత్తం నేను ఐదు పాయింట్లు మీకు వివరిస్తాను. ఈ ఐదు పాయింట్లు పాటించడానికి ప్రయత్నించండి. అందులోనూ ప్రత్యేకించి ఐదవ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మొట్టమొదటిది ఏంటిదంటే, ప్రతిరోజు కనీసం ఒక్క పూట ఉపవాసం ఉండటానికి ప్రయత్నించాలి. అది ఉదయం ఉంటారా, మధ్యాహ్నం ఉంటారా, రాత్రి ఉంటారా అనేది మీ వెసులుబాటు. ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళేటువంటి వారైతే ఉదయాన్నే తినకుండా వెళ్తే మధ్యాహ్నానికి డీలా పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉదయాన్నే వాళ్ళు భోజనాన్ని స్వీకరించవచ్చు. మధ్యాహ్నం కానీ రాత్రికి కానీ ఉపవాసం ఉండడానికి ప్రయత్నించవచ్చు. సో ఎవరైతే దీక్ష తీసుకుని దేవాలయ ఆవరణలోనే ఉంటారో వారైతే ఉదయాన్నే ఉండడం అనేది ఉత్తమం. ఇక రెండవది, శుక్రవారం పూట వీలైతే మధ్యాహ్నం వరకు, అనగా దాదాపు మూడు గంటల వరకు ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. మూడు గంటల సమయంలో దాదాపుగా కరుణ జపమాల కానీ స్లీవ మార్గం కానీ చర్చిలో జరుగుతూ ఉంటుంది. సో అది పూర్తయ్యే వరకు ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. మూడవదిగా మాంసాహారాన్ని పూర్తిగా మానేయండి. విభూది బుధవారం మొదలుకొని ఈస్టర్ ముందు రోజు వరకు, అనగా యేసుక్రీస్తు సమాధిలో ఉన్నటువంటి శనివారం వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాన్ని స్వీకరించవద్దు. ఇక నాలుగవది, అతి సాధారణ ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి. మనం మాంసాహారాన్ని దూరంగా పెడుతున్నామంటేనే అత్యధిక శక్తినిచ్చేటువంటి ఆహారాన్ని దూరం పెడుతున్నామని. కాబట్టి మాంసానికి దూరంగా ఉండి బాగా కడుపు నిండా ఓ అని త్రేన్పులు వచ్చే వరకు తినటం కాదు, బదులుగా పొట్టలో కొంచెం ఎప్పుడో కూడా ఖాళీ ఉంచి ఆ కడుపు మండినప్పుడల్లా, ఓహో నేను ఇవాళ ఉపవాసం ఉంటున్నాను ప్రభు, ఇది నీ కొరకు ఉపవాసం ఉంటున్నాను అని ఆయన్ను గుర్తు తెచ్చుకొని ఒక చిన్న ప్రార్థన చేసుకోవడం, ఒక చిన్న జపం చెప్పుకోవడం, ఇలాంటివి చేయడానికి ప్రయత్నించాలి. ఇకపోతే ఐదవది నేను చెప్పిన అత్యంత ఇంపార్టెంట్ పాయింట్, ఈ నాలుగు అంశాల ద్వారా, అనగా మాంసం మానేయడం అయితేనేమి, శుక్రవారము మిగిలిన రోజుల్లో ఉపవాసం ఉండడం అయితేనేమి, ఈ ఉపవాసాల ద్వారా మిగిలిన ప్రతి రూపాయిని పేదలకు కానీ లేదా అభాగ్యులకి కానీ లేదా చర్చికి కానీ దానం చేయాల్సిందే. వాటిల్లో ఒక్క రూపాయి కూడా మన దగ్గర ఉండటానికి వీల్లేదు. అది మన డబ్బు కాదు, అది దేవుని డబ్బు. ఉపవాసాల ద్వారా మిగిలిన ఒక్క రూపాయి కూడా మన దగ్గర ఉండకూడదు అనే విషయాన్ని గుర్తుంచుకుందాం. ఇది ఉపవాసానికి సంబంధించినటువంటి నియమాలు. ఇక రెండవదిగా ప్రార్థనకు సంబంధించినటువంటి నియమాలు. ప్రతిరోజు కనీసం ఒక గంట పాటు బైబిల్, ప్రార్థన ఈ రెండు అంశాలను కేటాయించి ఒక గంట పాటు కూర్చునేలాగున మీరు సమయాన్ని కేటాయించుకోనండి. మీరు ఉద్యోగం చేసేవారైతేనో లేదా ఇంట్లో పనులు చేసేవారైతేనో మీకు తగిన సమయాన్ని ఎంచుకోనండి. అది మీకు ఉదయం వీలవుతుందా, మధ్యాహ్నం వీలవుతుందా, రాత్రికి వీలవుతుందా, సమయాన్ని చూసుకోండి. ఒక గంట సేపు ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా చూసుకోండి. ఒక అరగంట సేపు బైబిల్ని చదవండి, ఒక అరగంట సేపు ప్రార్థన చేయడానికి ప్రయత్నించండి. కాబట్టి ఈ దీక్ష తీసుకుంటున్న వారు ఎవరైనా, లేదా లెంట్లో నేను ఉత్తమమైనటువంటి తపస్కాలాన్ని నిర్వహించాలనుకుంటున్న వారు ఎవరైనా సరే రోజులో కనీసం ఒక గంట దేవుని కోసం కేటాయించాల్సిందిగా కోరుతున్నాను. రెండవ అంశం, వీలైతే ప్రతిరోజు కానీ లేదా కనీసం ఆదివారం కానీ దివ్యబలి పూజకి హాజరు కావాల్సిందే. ఇందులో ఎలాంటి ఎక్సెప్షన్ లేదు. కనీసం ఆదివారం అయినా సరే దివ్యబలి పూజలో పాల్గొనవలసిందే. ఇక మూడవ అంశం, ప్రతి శుక్రవారము దేవాలయంలో జరిగేటువంటి స్లీవ మార్గంలో తప్పనిసరిగా పాల్గొనడానికి ప్రయత్నించండి. మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ యేసుక్రీస్తు శిలువను మోస్తూ వెళ్ళినటువంటి ఆ దారిని ధ్యానించకపోతే లెంట్ అనేది పరిపూర్ణం కాదు. కాబట్టి తప్పనిసరిగా స్లీవ మార్గంలో పాల్గొనడానికి ప్రయత్నించండి. నాలుగవదిగా, ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకి మీ సొంతగా కానీ లేదా చర్చిలో హాజరయ్యి కానీ కరుణ జపమాల అనేది ఉంటుంది. కారుణ్య జపమాల అని పిలుస్తారు. ఆ కారుణ్య జపమాలను ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకి జపించడానికి ప్రయత్నించండి. లేదా అట్లీస్ట్ శుక్రవారాల్లో తప్పకుండా మూడు గంటలకి కారుణ్య జపమాల చేయడానికి ప్రయత్నించండి. ఆ జపమాల మొత్తం కలిపి కూడా ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు. కాబట్టి వీలైనంత వరకు ప్రతిరోజు కానీ లేదా ప్రతి శుక్రవారం కానీ కారుణ్య జపమాల చెప్పడానికి ప్రయత్నించండి. ఇక ఐదవదిగా దివ్య సప్రసాదము, అదేవిధంగా పాప సంకీర్తన, ఈ రెండు అంశాలని సాధ్యమైనంత తరచుగా చేయడానికి ప్రయత్నించండి. దివ్య సప్రసాదాన్ని స్వీకరించడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు దివ్య బలి పూజలో పాల్గొనడం, లేదా మీకు సమయం దొరికినప్పుడల్లా వీక్లో ఒక రెండు మూడు రోజులు సమయం దొరికినప్పుడు వెంటనే దివ్య బలి పూజకు వెళ్ళి హాజరై దివ్య సప్రసాదం స్వీకరించడానికి ప్రయత్నించండి. ఫాదర్ మీకు అందుబాటులోకి వచ్చిన ప్రతిసారి పాప సంకీర్తన చేయడం ద్వారా పాపాల నుంచి విముక్తులు కావడానికి ప్రయత్నించండి. ఇక ఆరవదిగా, వీలైతే కనీసం వారంలో ఒక్కరోజైనా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో నిద్ర చేయడానికి ప్రయత్నించండి. దేవాలయంలో ఆవరణలో పడుకోవడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత ఏడవది, దీక్ష తీసుకుంటున్నటువంటి ఇతరులతో కలిసి లేదా బైబిల్, ప్రార్థన అనేటువంటి అంశాల పట్ల ఆసక్తి ఉన్నటువంటి ఇతరులను కలుపుకొని మీ గ్రామంలో ఉన్నటువంటి ఇతర క్రైస్తవ కుటుంబాలకు వెళ్ళి వారి ఇళ్లలో ప్రా ప్రార్థనలు పెట్టించడానికి ప్రయత్నించండి. వారి ఇంట్లో వాళ్ళే భోజనం పెట్టాలని ఏం బలవంత పెట్టొద్దు. వారికి ఒక అవకాశం కల్పించండి. వారి దగ్గర స్తోమత ఉండి మేము భోజనాలు పెడతాము అని అంటే వారి చేత పెట్టించండి. లేదా ఎవరి ఇంటికి వారు వెళ్ళి భోజనాలను స్వీకరించడానికి ప్రయత్నించండి. మనం ప్రార్థన పెట్టించడానికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో శ్రమను కలిగించకూడదు. ప్రార్థన మీద కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు వంట మీద ధ్యానాన్ని కేంద్రీకృతం చేసేలాగున మనం ప్రవర్తించకూడదు. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రార్థన మాత్రమే నిర్వహించడానికి ప్రయత్నించండి. తద్వారా వారి యొక్క కాన్సన్ట్రేషన్ అంతా కూడా ప్రార్థన మీద ఉంటుంది. ప్రార్థనల్లో కూడా ప్రత్యేకించి ఒకవేళ మధ్యాహ్నం టైంలో పెడితే కారుణ్య జపమాల కానివ్వండి, లేదా సాయంత్రం పూట అయితే జపమాలను కానీ, లేదా ప్రత్యేక ప్రార్థనలు, అదేవిధంగా వాక్యాన్ని ధ్యానించడం, ఇలాంటి కార్యక్రమాలను చేపట్టడానికి ప్రయత్నించండి. ఇది ప్రార్థనకు సంబంధించినటువంటి నియమాలు.
ఇకపోతే దాన ధర్మాలకు సంబంధించినటువంటి నియమాలను పరిశీలిద్దాము. మొట్టమొదటిగా మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్లుగా ఉపవాసం ద్వారా మిగిల్చిన ఏ ఒక్క రూపాయి మనది కాదు. అది దేవునికి కానీ, పేదలకి కానీ, అభాగ్యులకి కానీ చెందవలసినటువంటి డబ్బు. ఆ ఉపవాసం ద్వారా మిగిలిన ఏ ఒక్క రూపాయి మన దగ్గర ఉండకూడదు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ వారంలో రెండు రోజులు ఉపవాసం ఉన్నారు అనుకుంటే, రెండు రోజులు పొద్దున్నే టిఫిన్ ముప్పై రూపాయలు అవుతుంది అనుకుంటే వారానికి మీరు అరవై రూపాయలు మిగిల్చినట్లు. సో ఈ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. నలభై రోజులు లేదా యాభై రోజుల్లో మీరు ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారు, ఎంత డబ్బుని ఆదా చేయగలిగారు అనే దాన్ని కౌంట్ వేసుకొని, బేరీజు వేసుకొని, అవసరమైతే ఒక రూపాయి ఎక్కువ దానం చేయడానికి ప్రయత్నించండి తప్ప ఒక రూపాయి కూడా మిగిల్చుకోవడానికి ప్రయత్నించవద్దు. అదేవిధంగా రోజువారీ కూలీలకు వెళ్ళేటువంటి వారు పెద్దగా ధనాన్ని మిగిల్చలేకపోవచ్చు. పైగా కూలీకి వెళ్ళేవారు అంతో ఇంతో ఒక ముద్ద ఎక్కువే తిని వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మీరు డబ్బుని దానం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే శ్రమదానం చేయడానికి ప్రయత్నించండి. శ్రమదానం అంటే దేవాలయంలో ఏదన్నా అవసరం ఉన్నప్పుడు మనం ఒళ్ళోంచి పనిచేయడం అయితేనేమి, లేదా వేరే ఎవరికో పేదలకి ఏదో వాళ్ళు చిన్న పని చేసుకుంటూ ఉన్నప్పుడు వారికి మనం వెళ్ళి మన శ్రమను వారికి తోడు చేసి శ్రమను దానం చేయడానికి ప్రయత్నించండి. డబ్బే దానం చేయాలని ఏం లేదు, మన శ్రమని మన సమయాన్ని కూడా దానం చేయవచ్చు. ఇకపోతే మూడవదిగా యువతీ యువకులకు ప్రత్యేకమైనటువంటి సూచన, మీ యొక్క విచారణల్లో లేదా మీ డీనరీలలో లేదా మీ మేత్రాసనాల్లో గురువులని, డీన్లని, వీలైతే బిషప్నైనా సరే కలిసి రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నించండి. మీరు ముందుకు రండి, ఇతరులను ప్రోత్సహించండి. రక్తాన్ని రక్తాన్ని మనం దానం చేద్దాము. ఎందుకంటే లేవీయ కాండం స్పష్టంగా చెప్తుంది, రక్తమే ప్రాణము అని చెబుతుంది. సో మనము ఇతరులకు ప్రాణదానం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా లెంట్లో ఏదో ఒక రోజు రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేద్దాం. వీలైతే ఏదో ఒక సమయాన్ని చూసుకొని గుడ్ ఫ్రైడే రోజే ఒక గొప్ప రక్తదాన శిబిరాలను మనం ఏర్పాటు చేసినట్లయితే సమాజానికి కూడా మనము ఒక మంచి సందేశాన్ని అందించిన వారం అవుతాం. యేసుక్రీస్తు శిలువ మీద రక్తాన్ని కార్చాడు. మనము మన రక్తాన్ని ఇతరులు ఇతరులను బతికించేందుకు, చిన్నారులు కావచ్చు, వ్యాధులతో బాధపడుతున్న వారికి మనం సహాయం అందించిన వారం అవుతాం. కాబట్టి యువతి యువకులు ప్రత్యేకించి ఈ విషయం మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఇది దాన ధర్మాలకు సంబంధించినటువంటి నియమాలు. ఇకపోతే త్యాగాలు. లెంట్ అనేది త్యాగం లేకుండా పరిపూర్తి కాదు అనే విషయాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. మొదటగా మనకి ఇష్టమైనటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. అది మన భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మిత్రులు కావచ్చు. మనం ఎవరితో అయితే ఎక్కువగా సమయాన్ని గడుపుతూ ఉంటామో వారితో కొంత సమయాన్ని తగ్గించి ఆ సమయంలో దేవుణ్ణి మనం ప్రార్థన ద్వారా సమయాన్ని గడపడానికి ప్రయత్నించాలి దేవునితో. తద్వారా మనం దేవునికి ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. మనకి ఇష్టమైన వారిని కొంచెం పక్కగా ఉంచి, దేవా ఇదిగో నీకు నేను తొలి ప్రాధాన్యత ఇస్తున్నాను అని దేవునికి చెప్పినట్లు అవుతుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇకపోతే రెండవ అంశం, మందు, సిగరెట్, పాన్ పరాగు, రకరకాల మత్తు పదార్థాలు ఇటు వీటి ఇలాంటి వాటికి అన్నిటికీ పూర్తిగా దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని తీసుకోవడానికి వీలు లేదు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ఇక మూడవదిగా కోపము, పగ, అపనమ్మకం, అనుమానం, బద్ధకం ఇలాంటి అంశాలను వదిలేసి ఏవైతే చెడును తీసుకొస్తాయో, నెగిటివ్ అంశాలుగా పరిగణించబడుతున్నాయో వాటి నుంచి మనం దూరంగా ఉంటూ పవిత్రాత్మ గుణాలైనటువంటి ప్రేమ, ఆనందము, శాంతి, సహనము, దయ, మంచితనము, విశ్వసనీయత ఇలాంటి అంశాలను మనము ప్రయత్నపూర్వకంగా చేయడానికి ప్రయత్నించాలి. మనకు కోపం వచ్చినప్పుడే ప్రేమను ప్రదర్శించడానికి ఒక అవకాశం దొరుకుతుంది. మనకు లేజినెస్ వచ్చినప్పుడే, అనగా బద్ధకం వచ్చినప్పుడే యాక్టివ్గా ఏదో ఒక పని చేయడానికి అవకాశం దొరుకుతుంది. సో ఏవైతే మీలో నెగిటివ్ అంశాలు ఉన్నాయని భావిస్తున్నారో వాటికి ఆపోజిట్గా పాజిటివ్ అంశాలని చేయడానికి ప్రయత్నించండి. ప్రయత్నపూర్వకంగా వాటిని చేయడానికి ప్రయత్నించండి. ఇక నాలుగవదిగా ఒక చిన్న త్యాగం ఇది. మంచం మీద, బెడ్ మీద పడుకోకుండా వీలైతే కటిక నేల మీద ఒక చాపను లేదంటే ఒక దుప్పటి వేసుకొని పడుకోవడానికి ప్రయత్నిద్దాం. అలా పడుకున్నప్పుడు మనకు డిస్కంఫర్ట్ ఉంటుంది. అంటే అంతకాలం పరుపు మీద పడుకున్నటువంటి శరీరం కింద ఒక్కసారిగా పడుకోవడానికి అనుమతించదు. అప్పుడు వెంటనే మనం యేసుక్రీస్తు యొక్క శ్రమలను జ్ఞాపకం చేసుకోవాలి. ఒక దేవుని కుమారుడిగా ఉన్న వ్యక్తి, మరియ తల్లికి ఒక ప్రియమైన బిడ్డగా జన్మించినటువంటి ఒక వ్యక్తి సిలువను మోసుకుంటూ దాని కింద పడుతున్నాడు. సిలువను మోసుకుంటూ రాళ్ళు ఉండేటువంటి దారిలో నడుస్తున్నాడు, ముళ్ళు ఉండేటువంటి దారిలో నడుస్తున్నాడు. మనం ఈ విధమైనటువంటి డిస్కంఫర్ట్ అనుభవిస్తున్నప్పుడు ఆయన ఇంకెంతటి శ్రమను అనుభవించాడు అని ఆయన శ్రమల వైపుగా మన యొక్క ఆలోచనలను మళ్లించాలి. మనకు డిస్కంఫర్ట్ కావాలని మనం కలుగజేసుకుంటున్నాం, ఎందుకంటే ఆయన శ్రమలను గుర్తు చేసుకోవడానికి. కాబట్టి ఆ విధంగా చేయడానికి తప్పకుండా ప్రయత్నించండి. ఇక తరువాతి అంశం బైబిల్ పఠనం. సో ఇందులో లెంట్ నలభై రోజులు ముగిసేలోగా నాలుగు సువార్తలని ఖచ్చితంగా చదవాలి. ఇందులో ఎలాంటి ఎక్సెప్షన్ లేదు. దీక్ష తీసుకున్న వారైనా తీసుకోని వారైనా సరే ప్రతి ఒక్కరు కూడా లెంట్ నలభై రోజులు ముగిసేలోపు నాలుగు సువార్తల్ని ఖచ్చితంగా చదివి తీరాల్సిందే.
ఒకవేళ చదువు రానటువంటి వారు ఉంటే మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలను కానీ లేదా వేరే వాళ్ళను కూర్చోబెట్టుకొని వారు చదువుతూ ఉండగా కనీసం ఒక సువార్తను పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ప్రత్యేకించి మత్తయి సువార్తను చదవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అందులో కూలంకషంగా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మత్తయి సువార్తను వేరే వాళ్ళు చదువుతూ ఉండగా వారి చేత చదివించుకుంటూ ఫినిష్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీ చుట్టూ ఎవరు లేరని భావిస్తే జీవధార వంటి యాప్స్ అందుబాటులో ఉన్నాయి. ఆ యాప్లో మీరు ఆడియో కూడా వినొచ్చు. సో అలాంటి ఆడియో ద్వారా బైబిల్ పూర్తిగా వినడాన్ని ట్రై చేయండి, ఆ విధంగా చేయడానికి. ఇక మూడవదిగా పునీతుల యొక్క జీవిత కథలను మీరు వినండి. అలాగే పిల్లల్ని చేరబిల్చుకొని వారికి చెప్పండి. ఏదో ఒక సమయంలో పిల్లలు దొరుకుతారు. సాయంత్రం పూట ఐదు ఆరు ఆ టైం అయినప్పుడు మీరు చర్చి దగ్గర కానీ వేరే చోట తిరుగుతున్నప్పుడు ఒక ఏడెనిమిది తరగతుల లోపు పిల్లలు ఉంటారు. సో వాళ్ళని పిలుచుకోండి, వాళ్ళని కూర్చోబెట్టండి, వాళ్ళకి మాటలు చెప్పండి. మీకు తెలిసినటువంటి పునీతుల యొక్క చరిత్రలను వివరించండి. వారు ఏ విధంగా విశ్వాస మార్గాన్ని కాపాడుకున్నారు, ఏ విధంగా విశ్వాస ప్రయాణంలో ముందుకెళ్ళారు అనేటువంటి అనేక అంశాలను వారికి వివరించడానికి ప్రయత్నించండి. ఇకపోతే ఎంత దీక్ష తీసుకున్న వారైనా, ఎంత ఇంట్లో ఉంటున్నటువంటి వారైనా, ఎంత ఉద్యోగాలు చేస్తున్న వారికైనా ఖాళీ సమయం అనేది మిగులుతుంది. ఇవన్నీ చేయగా కూడా మాకు ఖాళీ సమయం మిగులుతుంది అని ఎవరైతే చెప్తూ ఉంటారో వాళ్ళు ఈ అంశాలు చేయడానికి ప్రయత్నించండి. ఖాళీ సమయంలో మొదటిగా దేవాలయాన్ని శుభ్రం చేయడానికి వెళ్ళొచ్చు. అది మీకు సాధ్యమైంది మీరు చేయవచ్చు. మీరు ఊడుస్తారా, లేకపోతే తుడుస్తారా, లేదంటే చెత్త కాగితాలు ఏరుతారా, లేదా పిచ్చి మొక్కలు ఉంటే పీకేస్తారా, లేదా ఫాదర్ చెప్పినటువంటి ఇంకో పని ఏదైనా ఉందా, ఇలాంటి అనేక అంశాలను పరిగణలోకి తీసుకొని మీకు సాధ్యమైనంత వరకు మీరేది చేయగలరో అది చేయడానికి ప్రయత్నించండి. మనల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు అనే విషయాన్ని కూడా ఎప్పుడు గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. ఇక రెండవదిగా ఉత్తరించు స్థలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆత్మ కొరకు ప్రార్థించండి. అది మన బాధ్యత. మనకు ఖాళీ సమయం దొరికినప్పుడల్లా ఉత్తరించు స్థలంలో ఉన్నటువంటి ఆత్మలను జ్ఞాపకం చేసుకొని వారి కోసం ఒక పరలోక జపం, ఒక మంగళవార్త జపం, ఎక్కువేం చెప్పాల్సిన పని లేదు, ఐదు నిమిషాలు కూడా పట్టదు. దేవుని యొక్క దయ వలన అక్కడి నుంచి వారు విముక్తులైతే అది మనకు ఎంతగానో సంతోషకరమైన విషయం అని గుర్తుంచుకుందాం. ఇక మూడవదిగా లెంట్ దీక్షని లేదా లెంట్ను పాటిస్తున్నటువంటి వారిని గురించి కొంతమంది విమర్శిస్తూ ఉంటారు ఇతర శాఖల వాళ్ళు. సో వాళ్ళ కొరకు ప్రత్యేకంగా ప్రార్థించండి. లెంట్ కాలం యొక్క ప్రత్యేక పరిస్థితులను, లెంట్ కాలంలో దేవుడిచ్చేటువంటి అనుగ్రహాన్ని గుర్తించలేక వారు చేస్తున్నటువంటి కామెంట్లని దేవుడు క్షమించాలి అని ప్రత్యేక ప్రార్థనలు చేయండి. అదేవిధంగా నాలుగవది, యేసుక్రీస్తు జీవితం ఆధారంగా మరియ తల్లి, ఇతర పునీతులు వీరి జీవిత గాథల ఆధారంగా తీసినటువంటి సినిమాలని చూడటానికి ప్రయత్నించండి. తద్వారా మనం విశ్వాస ప్రయాణంలో మరింతగా ముందుకు వెళ్ళడానికి అవకాశం దొరుకుతుంది.
ఇక ఐదవదిగా, బైబిల్ బాగా తెలిసినటువంటి వ్యక్తులతో టచ్లో ఉండడానికి ప్రయత్నించండి. వారితో మాట్లాడుతూ, వారితో సమయాన్ని గడుపుతూ బైబిల్ని మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. లెంట్లో కనీసం పట్టుమని ఒక పది అంశాలైనా కొత్తవి తెలుసుకోలేకపోతే మనం ఈ కథోలిక దీక్షను పాటించి వృధా అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇకపోతే చివరగా గురువులకి కొన్ని సూచనలు ఇవ్వదలుచుకున్నాను. మొదటగా, దీక్ష తీసుకున్నటువంటి వారికి కొన్ని రకాల పనులు పదే పదే చెప్పినట్లయితే, ఉదాహరణకి దేవాలయాన్ని శుభ్రం చేశారు, కానీ వాళ్ళు ఖాళీగా ఉన్నారనేటువంటి నెపంతో మరల రెండోసారి వాళ్ళని దేవాలయాన్ని శుభ్రం చేయమను, లేదా మన వ్యక్తిగత పనులకి వాళ్ళని ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే అది వారిలో విశ్వాసాన్ని కొంత దెబ్బతీస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. అటువంటి పోకడకు వెళ్లకుండా మనం జాగ్రత్త పడాలి. అలాంటి అపవాదు మన మీదకి రాకుండా జాగ్రత్త పడాలని గురువులను కోరుతూ ఉన్నాను. అత్యవసరమైతే తప్ప ఇబ్బంది కలిగించేటువంటి పనుల్లో వారిని ఇన్వాల్వ్ చేయకుండా ఉండటమే మంచిది. వారు ఏదన్నా పని చేయాలనుకున్నప్పుడు స్వచ్ఛందంగా ముందుకు వెళ్ళినప్పుడు సంతోషంగా పనిచేస్తారు. కానీ మనం బలవంతంగా పని చేయించినప్పుడు అది వారి యొక్క దీక్ష ఫలితాన్ని కూడా మారుస్తుందనే విషయాన్ని గుర్తుంచుకుందాము. ఇక మూడవదిగా, ఈ లెంట్ దీక్షను స్వీకరించే వారిలో ప్రత్యేకించి కొన్ని వ్యసనాలకు బానిసలైనటువంటి వారు ఉంటారు. త్రాగుడు, జూదము లేదా సిగరెట్లు ఇలాంటి వాటికి ఆ బానిసలైనటువంటి వారు దాని నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తూ ఉండి ఉండవచ్చు. కాబట్టి అలాంటి వారిని గుర్తించి వారితో ప్రతిరోజు మాట్లాడుతూ, అవసరమైతే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఎక్కువగా మాట్లాడుతూ, ఎందుకంటే తాగే అలవాటు ఉంటూ ఉన్నటువంటి వారు సాయంత్రానికి అయ్యేసరికి ఆ శోధన మొదలవుతుంది, లేదా ఆటోమేటిక్గా వారి శరీరం ఆ టయానికి అంత మందు పడాలని గుర్తు చేస్తూ ఉంటుంది, అలవాటు పడిన ప్రాణం కాబట్టి. సో ఆ సమయంలో వాళ్ళను ప్రత్యేకించి గుర్తించి ఆ సమయంలో వాళ్ళతో మాట్లాడుతూ వారికి కొంచెం మోటివేషన్ ఇస్తూ ఉండటం ద్వారా వారిని ఆ శోధన నుంచి తప్పించవచ్చు అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకుందాం. ఇక తర్వాత నాలుగవ అంశం, వీలైనంత ఎక్కువగా మనం ఆ పాప సంకీర్తనాలకు అందుబాటులో ఉందాం. ఎవరైనా వచ్చి పాప సంకీర్తన చేస్తాను అని అన్నప్పుడు వెంటనే మనం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ వెంటనే పాప సంకీర్తనకి కూర్చోవడానికి సిద్ధమయ్యే విధంగా మనల్ని మనం మలుచుకుందాం. తద్వారా ఎవరైనా పాపాలను ఒప్పుకుంటే అది పరలోకంలో మహానందం కలిగించేటువంటి విషయం అనే దాన్ని గుర్తుంచుకుందాం. ఇకపోతే ఈ కథోలిక దీక్షకు సంబంధించి కొన్ని అతిగా ఊహించుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి అని నాకు అనిపిస్తూ ఉంది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ ఆరేడు అంశాలు ఉన్నాయి. ఈ ఆరు ఆరేడు అంశాలు అనేవి కథోలిక శ్రీసభ చెప్పినవేం కాదు, బదులుగా నాకు అనిపించి నేను చెబుతున్నవి. కాబట్టి వీటిని ఫాలో అవ్వాలా లేదా అనేది మీ ఇష్టం, అది మీ యొక్క చిత్తానికి వదిలేస్తున్నా అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మొదటగా, చెప్పులు ధరించకూడదు అనేటువంటి నియమమేమి నియమమేమీ లేదు.
సో మీకు కంఫర్ట్గా ఉంటే చెప్పులు లేకుండా ఉండండి కావాలనుకుంటే, కానీ చెప్పులు వేసుకోకుండానే ఖచ్చితంగా ఉండాలి అని అయితే మీరేం భావించవద్దు. ఎందుకనంటే కొంతమంది షుగర్ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, లేదా పాదాలు కొంచెం సుతిమెత్తగా ఉన్నటువంటి వారు ఉంటారు, ప్రత్యేకించి స్త్రీలు. సో అలాంటి వారు చెప్పులు ధరించకపోతే వాళ్ళ కాళ్ళకి గాయాలు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. వారికి ఒకవేళ షుగర్ లాంటి వ్యాధులు ఉన్నట్లయితే ఆ గాయాలు మానవు. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు వీలయ్యి మీ పాదాలు దృఢంగా బలంగా ఉన్నాయని భావిస్తే మీరు చెప్పులు లేకుండా ఉండవచ్చు. ఒకవేళ మాకు ఇబ్బంది అని అనుకుంటే చెప్పులు ధరించడానికి ప్రయత్నించండి. దానికి గురువు నుంచి ప్రత్యేక అనుమతి తీసుకుని దాన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాను. ఇకపోతే రెండవదిగా, సాధ్యమైనంత మేరకు కిందనే పడుకోవడానికి ప్రయత్నించండి. నేల మీదనే ఒక చాప కానీ దుప్పటి కానీ వేసుకోవడానికి పడుకోవడానికి ప్రయత్నించండి. అలా పడుకుంటే ఒకవేళ రాత్రంతా నిద్ర రాలేదు అని అంటే పొద్దున్న నిద్ర లేవలేరు. ఒకవేళ అరకొర నిద్రతో లేచినా కూడా మీరు ప్రార్థనల్లో, తర్వాత రోజు ప్రార్థనల్లో పూర్తి స్థాయిలో మన మైండ్ని కాన్సన్ట్రేట్ చేయలేరు. కాబట్టి మీకు వీలైతేనే కటిక నేల మీద పడుకోనండి, లేదంటే సాధారణంగా బెడ్లో కానీ మంచంలో కానీ పడుకోవడానికి ప్రయత్నించండి. కానీ సాధ్యమైనంత వరకు నేల మీద పడుకోవడానికి ప్రయత్నించండి. ఇక మూడవదిగా, సాధ్యమైనంత మేరకు సెక్స్కి దూరంగా ఉండండి. ఈ కథోలిక దీక్ష పాటిస్తున్న వారు ఎవరైనా అది మనం చేస్తున్న త్యాగం అని గుర్తుంచుకుందాము. అయితే కొంతమంది సెక్స్కి దూరంగా ఉండలేక మోహపు తలంపులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి తలంపులు రాకూడదు అని అనుకుంటే మీకు దేవుడు ప్రసాదించినటువంటి భార్య లేదా భర్త ఉంటారు కాబట్టి వారితో సెక్స్ చేయడమే మంచిది. మన తలంపుల్లో ఎవరెవరినో ఊహించుకొని ఏవేవో చెడు తలంపులకు రానివ్వడం కంటే కూడా ఈ విధంగా భార్యతో లేదా భర్తతో కూడటం మంచిదనే విషయాన్ని గుర్తుంచుకోండి. తర్వాత నాలుగవది, స్వామి అని ప్రత్యేక ప్రతి ఒక్కరిని పిలవాల్సిన అవసరం ఏం లేదు. స్వామి అని పిలుస్తూ అది కొంచెం ఆడ్గా ఉంటుంది. చిన్నపిల్లల్ని వాళ్ళు వచ్చి నాన్న అని మిమ్మల్ని పిలుస్తుంటే మీరు స్వామి అని బలి బదులు పలికితే అది కొంచెం ఆడ్గా ఉంటుంది. అలాంటి రూల్ ఏం లేదు. మీకు కావాలంటే అలా పిలవాలనుకుంటే పిలవండి, కానీ సాధ్యమైనంత మేరకు పేర్లతో పిలవచ్చు, లేదా బంధుత్వాలు ఉంటాయి కదా, అన్న చెల్లి తమ్ముడు అని, సో అలాంటి బంధుత్వాలతో కూడా పిలుచుకోవచ్చు. మీరు ఆ నియమాన్ని పూర్తి స్థాయిలో పాటించాల్సిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం. ఇకపోతే ఐదవది, డ్రెస్ వేసుకుంటేనే, అనగా తెల్ల డ్రెస్ కానీ ఊదా రంగు డ్రెస్ కానీ అది వేసుకుంటేనే కథోలిక దీక్షలో పాల్గొన్నట్టు అని ఇంట్లో దీక్ష చేయాలనుకున్న వాళ్ళు బాధపడాల్సిన పని ఏం లేదు. సాధారణ డ్రెస్సుల్లో ఉంటూ కూడా ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటూ కూడా ఏ నేను ఏ ఇందాక చెప్పినటువంటి అంశాలన్నింటిని పాటించడం ద్వారా మనం కూడా కథోలిక దీక్షలో పాల్గొనవచ్చు. మనం కేవలం దుస్తులు మాత్రమే ధరించడం లేదు, కానీ అదే దీక్షను మనం కూడా ఫాలో అవుతున్నాం అనే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి.
ఆ తర్వాత ఆరవదిగా, దీక్ష అయిపోయిన తరువాత గుండు చేయించుకోవాలి లేదా గడ్డం చేయించుకోవాలి అనే రూలు ఎందుకు వచ్చిందో ఎలా వచ్చిందో పాత నిబంధన నుంచి అది ఉంది. కానీ అది అంత ప్రత్యేకంగా పక్కన పెట్టాల్సినటువంటి రూల్ కాదేమో అనేది నా అభిప్రాయం. కాబట్టి గుండు చేయించుకోవడం మీకు ఇష్టమైతే చేయించుకోండి, దానివల్ల వచ్చే నష్టము లేదు, తర్వాత పోయేటువంటి నష్టాలు కూడా ఏం లేవు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రత్యేకించి నా నాకు జుట్టు ఉంటే బాగుంది, కానీ నా జుట్టు తీస్తే నన్ను నేను కూడా చూసుకోలేను, అంత ఘోరంగా ఉంటాను. కాబట్టి నేను గుండు చేయించుకునే అవకాశం దాదాపు శూన్యం, చేయించుకోను. మా నాన్న చనిపోయినప్పుడు ఒకసారి బలవంతంగా గుండు గీశారు. ఆ తర్వాత అద్దం చూసుకోలేకపోయాను చాలా రోజులు. అంటే మన అందాన్ని త్యాగం చేయాలని మీరు మీకై మీరు భావిస్తే తప్పకుండా వెళ్ళి గుండు చేయించుకోండి. ఒకవేళ లేదు నన్ను చూసుకోవడానికి చాలా బాగుండదు, లేదా ఆఫీస్కి వెళ్ళలేను, ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి అని భావిస్తే మీరు గుండు చేసుకోకుండానే ఉండొచ్చు. అది అంత పెద్దగా పట్టించుకోవాల్సిన రూల్ ఏం కాదనేది నా అభిప్రాయం. ఇకపోతే చివరిగా ఏడవ అంశం, కథోలిక దీక్షలో ఉంటూ ఎల్లప్పుడూ దేవుని దేవుని వద్దనే ఉండి దేవాలయం వద్దనే ఉంటే మీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి అవకాశం ఉంటుంది. దేవుడు మనకు ఆ కుటుంబాన్ని ఇచ్చాడు కాబట్టి కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత, కుటుంబ అవసరాలు తీర్చాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంటుంది. కాబట్టి కుటుంబాన్ని కూడా పట్టించుకుంటూ ఉండండి. మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలతో మాట్లాడుతూ ఉండండి, భార్యతో మాట్లాడుతూ ఉండండి, వారి ఇంట్లో ఉన్నటువంటి అవసరాలు తెలుసుకొని ఆ అవసరాలన్నీ తీరుస్తూ ఉండండి. అంతే తప్ప కంప్లీట్గా మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ దేవాలయంలోనే ఉంటాను, ఇక ఇంటికి వెళ్ళను అని అంటే ఇంటి వద్ద వారు కూడా ఇబ్బందులు పడుతుంటారు. అది దేవుడు ఇచ్చిన ఫ్యామిలీనే అని గుర్తుంచుకోండి. కాబట్టి కుటుంబాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయొద్దు. దేవునికి ప్రాధాన్యత ఇస్తూనే కుటుంబానికి రెండవ ప్రాధాన్యత ఇచ్చేలాగా మనం మన యొక్క మనసులను మలుచుకోవాలి అనేది నా యొక్క సూచన. కాబట్టి ఇందులో నేను ఇంకా ఏదైనా మిస్ చేసిన అంశం ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. కథోలిక దీక్ష పాటిస్తున్నటువంటి వారికి ఈ వీడియో ఉపయుక్తమవుతుందని భావిస్తున్నాను. మీకు తెలిసిన వారు ఎవరైనా ఉపవాస దీక్ష తీసుకుని ఉంటే ఈ వీడియోను వాళ్ళకి పంపించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.